కేజీఎఫ్ సినిమాతో పాన్ ఇండియా డైరెక్టర్స్లో అత్యున్నత స్థానం సంపాదించుకున్నారు ప్రశాంత్ నీల్. రెండు భాగాలుగా విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. మరోపక్క బాహుబలి సినిమాతో అంతర్జాతీయంగా పేరు తెచ్చుకున్న హీరో ప్రభాస్ కాగా ప్రశాంత్ నీల్ ప్రభాస్ కలిసి సినిమా చేస్తున్నారు అని తెలియగానే సినీ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక వీరిద్దరూ కలిసి చేసిన salaar సినిమా మొదటి భాగం ప్రస్తుతం విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే salaar సినిమా ప్రకటన చేసిన దగ్గర నుంచి ఈ సినిమాకు కేజీఎఫ్కి లింక్ ఉంది అని వార్తలు వచ్చాయి. లోకేష్ కనకరాజ్ యూనివర్స్ లాగా ప్రశాంత్ నీల్ యూనివర్స్ కూడా రాబోతుంది అని పుకార్లు కూడా ఉన్నాయి. కాగా ప్రభాస్తో పాటు పృథ్వీరాజ్ సుకుమారన్, శృతి హాసన్, జగపతి బాబు, శ్రియారెడ్డి ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన salaar సినిమా డిసెంబర్ ఇరవై రెండున గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో ఆల్రెడీ ఒక ట్రైలర్ని రిలీజ్ చేసిన మేకర్స్ ఈ రోజు తాజాగా పూర్తి యాక్షన్ కట్తో మరో ట్రైలర్ని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చారు. ఇక ఈ ట్రైలర్లో యష్ కనిపించారు అని సోషల్ మీడియాలో తెగ పోస్టులు వస్తున్నాయి.